మమ్మా, ఫోన్ రింగ్ అవుతుంది చూడు.
హలో.
హలో మేడం, మేము లాటరీ కంపెనీ నుంచి కాల్ చేస్తున్నాం.
అయితే ఏంది, చెప్పండి.
మీరు 1 క్రోర్ ప్రైజ్ మనీ గెలుచుకున్నారు మేడం.
అవునా? చెప్పండి సార్.
1 అవర్ లోపు ఆఫీస్కి వచ్చి అగ్రిమెంట్ మీద సైన్ చేస్తేనే మీకు ప్రైజ్ మనీ వస్తుంది మేడం.
10 నిమిషాల్లో మీ ముందుంటాను.
ఎవరు మమ్మ ఫోన్లో?
మనకు కోటి రూపాయల లాటరీ వచ్చింది, వెళ్దాం. అర్జెంటుగా రెడీ కాపో.
A few moments later.
మమ్మా, నేను రెడీ అయినా, నువ్వు రెడీ అయినావా?
అవుతున్నా, 10 మినిట్స్.
మమ్మా, రెడీ అయినావా?
ఇక్కడ లేదేంటి?
1 అవర్లో వెళ్ళకపోతే లాటరీ మిస్ అవుతుంది అన్నావు కదా, ఏంటి ఈడ కూర్చున్నావు?
నాకు ఆ లాటరీ వద్దు, కోటి రూపాయలు వద్దు.
ఎందుకు, ఏమైంది?
గంట నుంచి వెతుకుతున్నా, రెడీ అవ్వడానికి మ్యాచింగ్ లిప్స్టిక్ దొరుకుతలేదు.